హాయ్ అందరికీ, మేము బుద్ధవనం చూడ్డానికి వచ్చామండి. ఇది నాగార్జున సాగర్లో ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇది ఎంట్రన్స్.
I don't know.
చుట్టూ ఇలా ఉంటుందండి మొత్తం. లోపల విగ్రహం ఉంటుంది, చూద్దాం లోపలికి వెళ్ళి. ఫస్ట్ అయితే ఈ వాల్ చుట్టూ చూద్దాం.
ఇటు వచ్చారు ఇల్లు ఇదిగో ఇది అక్కడ ఏదో ఉంది బుద్ధుడి విగ్రహం. అమ్మో, అంతలాగా మన వాళ్ళు కాదు. మొత్తం ఇదంతా అమ్మా, అంతా అన్ని దీని లోపలే. నీ ఓపిక మన వల్ల అవ్వదు కానీ అంత ఇప్పుడు తిరగడం.
అలా ఎంట్రన్స్ దగ్గరికి వెళ్తాం పద.
మళ్ళీ ఎంట్రన్స్ వచ్చా ఇంకేంటి? ఇదిగో దా దిగిపోదా ఇంకెందుకు అమ్మా. చెప్పులు వేసుకున్నా
ఏంటి ఇదే ఎంట్రన్స్ ఏంటి?
కాదు,
కాదా?
కాదా?
అటువైపు వెళ్ళాలి మళ్ళీ కిందకి.
అదే అదే అటు రండి మీరు, అటు రండి అమ్మ. అలాగా
కింద నుంచి మళ్ళీ మనం
ఇక్కడ అంటుంది, ఇలాగే అంటుంది ఉంది రోడ్డు. చాలా స్థలం కవర్ చేశారు కట్టింది. అక్కడ ఎవరు అక్కడ బిల్డింగ్ అలా చల్లగా ఇది ఒకటి ఇస్తారు, చేసేస్తారు చల్లగా.
ఇది ఎంట్రన్స్. తిరిగినట్టు కూడా లేదు.
వచ్చేసాం.
అంబేద్కర్.
చాలా బాగుందండి చూడ్డానికి. ఇది అసలైన విగ్రహం. Thank you for watching.